హాయ్ అండి నమస్తే నేమ్ ఇవాణిని వెల్కమ్ టు వాణి కిచెన్ ఈరోజు నేను రాగులతో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నాను రాగి దోశ అండ్ గుంత పొంగనాలని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల రాగుల్ని వేసుకోవాలి రెండు గ్లాసులు రాగులకి ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి ఒక రెండు స్పూన్ల శనగపప్పు ఒక స్పూను మెంతుల్ని వేసుకోవాలి ఈ రాగుల్ని ఒక ఐదు నుంచి ఆరు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి ఈ రాగుల్లో ఎక్కువగా దుమ్ము ఉంటుంది ఇందులోకి సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి శుభ్రంగా గాలించుకోవాలి ఒక ఐదు నుంచి ఆరు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ రాగుల్లోకి మళ్ళీ తిరిగి కొన్ని నీళ్లను వేసుకొని ఈ రాగులు మినపగుళ్ళు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని మనం ఏ గ్లాస్ తో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే గ్లాస్ తో పావు గ్లాసు అటుకుల్ని వేసుకొని ఈ అటుకులను కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు మొత్తం వంచేసుకొని మళ్ళీ తిరిగి మనం తాగే నీళ్ళని యాడ్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి సిక్స్ అవర్స్ తర్వాత ఈ రాగులు మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి కదా మళ్ళీ ఒకసారి వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని మనం నానబెట్టుకున్న అటుకులను కూడా ఇందులోకి వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి ఇలా బ్లెండ్ చేసుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి మిగిలిన రాగుల్ని మినపగుళ్ళని కూడా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఇదే బౌల్లోకి వేసుకోవాలి ఈ పిండిని ఒకసారి గరెట్ తో బాగా కలుపుకొని ఈ పిండిని ఒక ఎయిట్ అవర్స్ పొలై పెట్టుకోవాలి మనం పిండిని ముందు రోజు నైట్ కనుక గ్రైండ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకోవచ్చండి ఇది మీరు మార్నింగ్ గ్రైండ్ చేసుకుని ఈవినింగ్ అయినా దోశలు వేసుకోవచ్చు నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా చూసారా పిండి చక్కగా పులిసిపోయింది ఇలా పులిసిపోతే మాత్రం దోశలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా గరెట్ బాగా కలుపుకోవాలి ఇలా పిండిని కలిపిన తర్వాత మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి మిగిలిన పిండిని సాల్ట్ ఏమి యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో లో టూ టు త్రీ డేస్ వాడుకోవచ్చు అండి ఈ పిండితో మనం దోశలే కాదండి గుంత పొంగనాలు వేసుకోవచ్చు సెట్ దోశ లాగా వేసుకోవచ్చు మనం రాగుల్ని నానబెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నట్లయితే ఒక టూ టు త్రీ డేస్ హ్యాపీగా రోజుకి ఒక బ్రేక్ఫాట్ ని హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు నాకు దోశలు వేయడం కోసం ఎంత పిండి అయితే కావాలో అంత పిండి పిండిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను ఇది కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను కొంచెం వాటిని యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు ఈ దోశల్లోకి చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకొని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ బౌలు పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి ఇలా పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇది కూడా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి రబ్బులు ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి ఒక స్పూను సాల్ట్ను వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీలోకి నేనైతే పోపు ఏం వేయడం లేదండి మీరు కావాలంటే ఒక లోకి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఎండు మిరపకాయలు కరివేపాకు వేసుకొని అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ చట్నీలోకి వేసుకొని కలుపుకోవచ్చు నేనైతే ఈ చట్నీని డైరెక్ట్గా దోశల్లో వేసుకోవచ్చు అని చెప్పి పోపు వేయడం లేదు దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని ఇష్యూతో శుభ్రంగా తుడిచిన తర్వాత రెండు గరిటెల పిండిని ప్యాన్ మీద వేసుకొని దోశని వీళ్ళంతా పలచగా వేసుకోవాలి దోశ కొంచెం కాలేక పైన ఆయిల్ ని వేసుకొని వైపు కాలేక రెండో వైపు కి టర్న్ చేసుకోవాలి ఇ రెండో వైపు తిప్పాక ఇంకొక రెండు నిమిషాలు దోశను కాల్ నుంచి పక్కకి తీసేసుకోవాలి అంతే అండి మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని హెల్దీగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా అప్పుడప్పుడు వేసి పెట్టండి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా రెడీ అయిపోయిన దోశల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి రాగి పిండితో గుంత పొంగనాల్ని చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి అదే కప్పుతో ఒక కప్పు పుల్లట పెరుగును వేసుకోవాలి ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి రెండు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి స్పూను జీలకర్ర రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ ఆనియన్ పచ్చిమిర్చి పెరుగు అంతా రాగిపిండిలో కలిసే విధంగా చేత్తోనే ఉండలో ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి ఇలా కలిపిన తర్వాత కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకొని ఈ సోడా ఉప్పు కూడా పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి పది నిమిషాల తర్వాత పిండి చక్కగా నానిపోయింది కదా ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం గుంత పొంగనాలను ప్రిపేర్ చేయడం కోసం పిండిని ఏ కన్సిస్టెన్సీలో అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాలు పాన్ పెట్టుకొని స్పూన్తో గుంతల్లోకి కొంచెం కొంచెం ఆయిల్ని వేసుకోవాలి ఆయిల్ వేసిన తర్వాత మనం కలిపిన పిండిని ఈ గుంతల్లోకి కొంచెం కొంచెం వేసుకోవాలి ఇలా పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ ఒక ఒకవైపు కాలేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఈ పొంగనాలు ప్రిపేర్ చేసుకుంటే పైకి కాలినట్టు కనిపిస్తాయి కానీ లోపలైతే పిండి పిండిగా ఉంటాయండి ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు గుంత పొంగనాలని కాల్చుకోవాలి అంతే అండి చాలా హెల్తీగా పిల్లల నుంచి పెద్దల వరకు ఇలా గుంత పొంగనాలని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఈ పొంగనాలని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు సర్వ్ చేయండి చాలా ఇష్టంగా తినేస్తారు తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి నేను ఇప్పుడు ఒక పొంగనాన్ని తుంచి చూపిస్తున్నా చూసారా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది మనం రాగి పిండితో ప్రిపేర్ చేసినా కానీ మనం నార్మల్గా పొంగనాలు ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటాయో అంతే ఉన్నాయండి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి